ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువుగారి పాదపద్మములకు నమస్కరిస్తూ అమ్మ నమస్కారం అమ్మ. పంచభూత క్షేత్రాలలో ఒకటి అయిన జ్ఞాన ప్రసరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం శ్రీకాళహస్తిలో మన Sree Kaali Varahi Trishakti Peetham వారు ఏర్పాటు చేసిన అన్న సంతర్పణ కార్యక్రమంలో నాకు భాగం కల్పించినందుకు గురువుగారికి అమ్మవారికి నా ధన్యవాదాలు. నా అనుభవాలంటే నేను గురు శ్రీకాళహస్తిలో వెళ్ళాలని ఎప్పుడు ఏమనుకోలేదు. కానీ గురువు గారు గ్రూప్లో మెసేజ్ పెట్టి శ్రీకాళహస్తిలో అన్న సంతర్పణ కార్యక్రమం ఉంది, అందరూ రండి, ఈ వీలు చూసుకొని వచ్చి అక్కడ అందరూ రాహుకేతు పూజలు చేయించుకోండి, దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని చెప్పారు. అక్కడికి వచ్చిందాక నేను ఎప్పుడైనా ఏ గుడికి వెళ్ళినా కానీ మామూలుగా దర్శనం చేసుకొని వచ్చేదాన్ని. కానీ ఇక్కడ ఏమైందో నాకు అంతటి అదృష్టం, సోమవారం రోజు అభిషేకాలు చేయించుకున్నాను, మంగళవారం అభిషేకాలు. అసలు ఎప్పుడు ఎక్కడ ఇంత మంచిగా అనిపించలేదు. ఈసారి మాత్రం నాకు చాలా స్పెషల్గా అనిపించింది. అదేవిధంగా నెక్స్ట్ డే మంగళవారం రోజు నాగుల పంచమి, నాగుల చవితి, ఆ రోజు కూడా రాహుకేతు పూజ చేయించుకున్నాను. అంటే ఏదైనా దోషాలు ఉంటే అవి తొలగిపోవడానికి గురువుగారు ఆ రోజు అలా అక్కడ పెట్టి మాతోని పూజలు చేయించుకోవాలని వాళ్ళ అలా అనుకున్నారేమో, అందుకే మాకు ఆ దోషాలు తొలగిపోవడానికి ఇలా చేశారేమో అని నేను నమ్ముతున్నాను. గురుగారు ఎలా చెప్పారో అలాగే చేసుకున్నాం. అవి ఇంకా చాలా బాగా జరిగినాయి. మామూలుగా మేము వెళ్తే మా అంతలో మేము ఇంత బాగా జరిగేవి కాదేమో. peetham తరపున వెళ్ళాము కాబట్టి ప్రతి పూజ కూడా మంచిగా జరిగింది.
మంచిదమ్మా. అలాగే శ్రీకాళహస్తి ఎందుకు రావాలనుకున్నారమ్మా? గతంలో వెళ్ళారా మీరు? దానికి దీనికి తేడా ఏమిటి చెప్పండి అమ్మా.
నేను గతంలో వెళ్ళాను, కానీ మామూలుగా పోయి దర్శనం చేసుకోవడమే. ఈసారి గురువుగారు కాళహస్తి అన్న సంతర్పణ సరికి ఏదో స్పెషల్ ఉంటది, అప్పటికి ఇప్పటికి తేడా ఉంటది అని తెలుసు. ఎందుకంటే గతంలో నేను అన్న సంతర్పణకి వెళ్ళినా కాబట్టి అనుభవం అక్కడ జరిగింది. ఇక్కడ కూడా అలాగే ఏదో ఒకటి జరుగుతది అనుకున్న విధంగానే ఇక్కడ కూడా నాకైతే చాలా మంచిగా అనిపించింది. అది జీవితంలో ఒక గుర్తుంటది మళ్ళీ మళ్ళీ. peetham తరపున ఏ గుడికి వెళ్ళినా అది గుర్తుండిపోయే ఒక మెమరీ లాగానే ఉంటది, మళ్ళీ మర్చిపోలేము.
మంచిదమ్మా. అలాగే మీకు శ్రీ కాళహస్తి అన్న సంతర్పణ కార్యక్రమంలో మర్చిపోలేని సంగతి ఏమైనా ఉంటే చెప్పండమ్మా. అంటే మనసుకి హత్తుకున్న అనుభవం ఏమైనా ఉంటే, దర్శనాలు కానీ అన్న సంతర్పణలో సంగతులు కానీ ఏమైనా సరే చెప్పండమ్మా.
మర్చిపోని అనుభూతి అంటే ఇంగది ఎప్పటికి మర్చిపోలేము. అంత మెమరీ, అంత అనుభూతి ఒకటి జరిగింది. 4వ తేదీ ఉదయాన్నే గురువుగారు నైట్ మెసేజ్ పెట్టారు. 4:30కి అక్కడ అందరూ రండి. కార్యక్రమం స్టార్ట్ అవుతుందని. మా సాధకులందరూ ముందుగానే బయలుదేరారు. మేము వాళ్ళ తర్వాతనే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి అందరూ ఉంటారు గానీ నాకు మన సాధకులు ఎంతమంది ఉంటారో గూడా తెలియదు. అక్కడికి వెళ్ళేసరికి ఆరెంజ్ కలరు, కాషాయం కలర్ దుస్తులు ధరించి ఉన్నారు. అయితే నాగమణి గారొచ్చి, "అమ్మా, వారు మన గురువుగారు. ఇది కొంచెం దగ్గరికి వెళ్ళకండి, ఏం మాట్లాడకండి, దూరంగా ఉండండి" అంటే అస్సలు షాక్. మన గురువుగారు ఇక్కడికొచ్చిర్రా అదైతే ఇగ లైఫ్‌లో ఎప్పటికీ మర్చిపోలేని అనుభూతి. ఎందుకంటే వారు ఇలా దర్శనం ఇస్తారని నేనెప్పుడు అనుకోలేదు. ఎప్పుడు అనుకునేదాన్ని గదా! దేవుడు ఈ రూపంలో ఉన్నాడు కాబట్టి మన మైండ్‌లో గుర్తుండి పూజిస్తాము. గురువుగారికి నమస్కారం పెట్టేటప్పుడు వారు గూడా ఎలా ఉంటారో ఒకసారి చూస్తే అది ఇంకా బాగుంటుందని మనసులో అనుకునేదాన్ని.
అమ్మా హలో, మీరు చెప్పండి అమ్మా.
అమ్మ. అదే అనుకునేదమ్మా. దేవుడు ఎలా ఉంటాడో తెలిస్తేనే మనం వాళ్ళని ఇలా అని మనసులో ఊహించుకొని అనుకుంటాం గదా! మా గురువుగారు గూడా ఎలా ఉంటారో ఒకసారి చూస్తే ఆ భాగ్యం మాకు కల్పిస్తే బావుండు అని అనుకున్నాము. గురువుగారు 1వ తారీఖు బెంగుళూరు అన్నారు గానీ, మాకు వీలు పడక మేము మిస్ అయ్యాంలే అనిపిచ్చింది. కానీ మాకు ఆ లోటు లేకుండా గురువుగారు ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి రావడం, వారి దర్శనం ఇవ్వడం, అది జీవితంలో మర్చిపోని అనుభూతి అమ్మ. నాకు ఇది ఫస్ట్ అనుభూతి శ్రీకాళహస్తిలో. ఇదెప్పటికి మర్చిపోలేనిది. తర్వాత శ్రీకాళహస్తీశ్వరుని, అమ్మవారిని చూడడం రెండవ అనుభూతి. అది గూడా మర్చిపోలేము. ఎందుకంటే అభిషేకం చేయించుకున్నాం కాబట్టి గర్భగుడిలో దగ్గర నుండి చేయించుకున్నాము. నేను ఎక్కడ ఇంత దగ్గర నుండి దేవుళ్ళని చూడలేదు కాబట్టి అది ఫస్ట్ గురువుగారు ఒక అనుభూతి. తర్వాత అమ్మవారు, అయ్యవార్లు ఒక అనుభూతి.
ఓకే అమ్మా. అలాగే మనకి ఉదయం ఒకసారిగా గురువు గారు వచ్చి అగ్నారాధన నిర్వహిస్తూ అందరికీ పని చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించిందమ్మా?
ఇంగా ఆనందం అయితే తట్టుకోలేమమ్మా. గురుగారు ఫస్ట్ అందరికీ రాగానే తలా ఒక నిమ్మకాయ ఇచ్చారు. అది ఇంగది మనకి అంత అంత మనం తెలియని వాళ్ళం. వాళ్ళు చెప్పారు, మనం తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఎవరికీ ఏ అంతరాయం కలగకుండా అమ్మ అని చెప్పారు. అందరికి తలా ఒక పని చెప్పడం అంటే ఏమంటారు ఒక ఇంగ దేవుడొచ్చి మనతోని నీకు ఈ పని, ఈ పని అని చెప్పినట్టే అనిపించింది. అది ఎప్పుడేమో గురువుగారు లేకుంటే మన టీమ్ లీడర్స్ ఎవరుంటారో వాళ్ళ ఆధ్వర్యంలో చేసేవాళ్ళము. ఈసారి గురువారి ఆధ్వర్యంలో చేయడం అంటే ఇంకా ఆ భాగ్యం మనకు కలిగింది. ఇంగది ఆనందం చెప్పలేమమ్మా.
గురువు గారు అని తెలిసాక మీకు కలిగిన అనుభూతి ఏంటమ్మా?
గురువుగారని చెప్పగానే నాగమణమ్మ గారొచ్చి, "అమ్మ దగ్గరికి వెళ్ళకండి, మాట్లాడకండి, దూరంగుండు" అన్నారు. ఇక నేను అట్లా దూరంగా ఉండి నమస్కారం పెట్టి నా మనసులోనే ఇట్లా అనుకుంటున్నా. బాడీ మొత్తం ఇట్లా వణికినట్టు ఇంగా <smacks lips> ఒక్కసారే ఆ మంచి అనుభూతి, మా గురువుగారొచ్చారు, ఈరోజు నాకు దర్శనం ఇచ్చారు అని అసలు అది చెప్పలేనమ్మా మాటలలో. బాడీ మొత్తం ఇట్లా ఒక్కసారి కదిలినట్టు అనిపించింది. వెళ్ళి పాదాల మీద పడిపోతే నమస్కారం పెట్టుకుంటే బావుండు అనిపించింది గానీ చెప్పారు గదా! వెళ్ళకూడదని. అందుకే ఆగానమ్మా. అది మర్చిపోలేమమ్మా.
ఓకే అమ్మా. అలాగే గురువు గారని మీకు ఎలా గుర్తుపెట్టారు? నాగమణి గారు చెప్పినప్పుడే గుర్తుపట్టారా? లేకపోతే మీరు ఏమైనా గురువు గారిని చూసారా?
నేనెప్పుడు చూడలే కాబట్టి గుర్తుపట్టలేదమ్మా. నాగమణి గారు చెప్పకుంటే అప్పటికి గూడా తెలియదు. మన పీఠంలో ఎవరో ఒకళ్ళు కదా అని అనుకునేదాన్ని. అంటే వాళ్ళు గురువుగారంటే స్పెషల్‌గా కాకుండా అంటే కొంతమంది గురువులుంటారు గదమ్మా! అట్లా, అట్లా వేషాలు అట్లేం లేదు. మామూలుగా కాషాయం బట్టల్లో వచ్చారు కాబట్టి గుర్తుపట్టలేకపోను పోదును ఎవరు చెప్పకుంటే. చెప్పారు కాబట్టే గుర్తుపట్టాను. అంటే వారి వాయిస్ వింటే గుర్తుపడతాం గానీ అప్పటికి వారింకా ఏం మాట్లాడలేదు. వింటే మాత్రం ఖచ్చితంగా గుర్తుపట్టేవాళ్ళం.
ఓకే అమ్మా. అలాగే గురువు గారిని మొదటిసారి గురువు గారని తెలిసింది కదా! గురువు గారితో ఏం చెప్పాలని అనుకున్నారమ్మా?
హ్మ్.
మీ మనసుకి ఎలా అనిపించింది?
ఇగ చెప్పాలని ఏమి అనిపియలేదమ్మా. ఎందుకంటే ఇన్ని రోజులు మనము ఫోన్‌లలో చెప్పేవాళ్ళం గదా! గురువుగారు మాకిట్లా, మాకట్లా అని. ఇంగ ఆయనే దేవుడు డైరెక్ట్ వచ్చినంక ఇంగ చెప్పేదేముండదు. అంతా మేము గురువుగారు మా దగ్గరికొచ్చిర్రంటే ఇంగ మా అంతా వాళ్ళే చూసుకుంటారు. మేము జెప్పేదేం లేదు. ఈ రోజు నుండి మా కర్మలన్నీ పోయాయేమో! అందుకే మాకు ఈ దర్శన భాగ్యం ఇచ్చారేమో! ఇంగ మేము జెప్పేదేం లేదు. అంతా వారే చూసుకుంటారని ఒక నమ్మకమైతే వచ్చిందమ్మా నాకు. ఇన్ని రోజులు చెప్పేది గదా! ఇట్లా, ఇట్లా గురువుగారు మాకు ఈ సమస్య, ఈ సమస్య. ఇప్పుడు అలాంటిదేం లేదు. ఇంకొకటి గుర్తుండేదేందంటే, ప్రతి ఒక్క సాధకులని సెపరేట్‌గా కూర్చోబెట్టి అందరిని ఒకేసారి గాకుండా, అన్న సంతర్పణ అయిపోయినంక సాయంత్రం పూట ఒక్కొక్కళ్ళని, ఒక్కొక్కళ్ళని మాట్లాడడం అది ఇంకా బాగా నచ్చిందమ్మా. అందరం ఒకేసారి మాట్లాడితేనేమో ఒకళ్ళకి అవకాశం ఉండి, ఒకళ్ళకి ఉండకపోయేది. ఇప్పుడు అలా కాకుండా తలా కొద్దిసేపు మాట్లాడేసరికి మంచిగా అనిపించిందమ్మా. నేను అలా మాట్లాడతారు అంత మనకి టైము ఇవ్వరేమో అనుకున్నా.
ఓకే.
కానీ అలా కూడా ఇచ్చారు. అన్ని సర్దుబాటులు చేశారు మన కోసం.
ఓకే అమ్మ. అదే గతంలో మీరు ఉజ్జయిని వెళ్ళారు కదా, ఆ అన్న సంతర్పణకి ఈ అన్న సంతర్పణకి ఏమైనా తేడా ఏమైనా అనిపించిందమ్మా?
అన్న సందర్భంలో ఎక్కడైనా బాగా జరుగుతాయి. వాటికి తేడాలంటూ ఏం అనిపియలేదు. కానీ ఇక్కడ గురువుగారు ఉండడమే ఇంకా స్పెషల్ అనిపించింది. ఎక్కడిదక్కడే అన్న సంతర్పణని ఒకదానితో ఒకటి అసలు పోల్చకూడదు. దేనికి దానికి గొప్పే. గొప్ప కాబట్టి ఇక్కడ 33 అన్న సంతర్పణ చేశారు కదా! ఇంక పోల్చకూడదు. అది పోల్చడం కూడా తప్పే అయితది. కానీ బావుంది.
ఓకే, మంచిదమ్మా. అలాగే గురువు గారు ఎప్పుడూ ఫోన్లో చెప్తూ ఉండేవారు. ఇప్పుడు అయితే ప్రత్యేకంగా ఆయనే దగ్గరికి వచ్చి చేయించడం ఏమైనా అందులో ఏమైనా తేడాలు ఏమైనా ఉన్నాయా అమ్మా? వంట త్వరగా అవటం కానీ, వంట కుదిరిన విధానం కానీ, సాధకుల ప్రవర్తనలో తేడా ఏదైనా ఉంటే చెప్పండి అమ్మా.
తేడా అంటే వంట చేసే వాళ్ళైతే పని ఈ పీఠంలో ఏందంటే అమ్మ అందరూ నువ్వే చేయాలి, నువ్వే చేయాలని అలాంటివి ఎక్కడ ఉండవు. అందరూ ఒక కుటుంబం సభ్యుల్లాగానే కలిసి కలిసికట్టుగానే చేస్తారు. తేడా అయితే ఏం లేదు గానీ గురువుగారు అక్కడ ఉన్నారు అన్న ఒక భయంతోని మాత్రం ఇంకా బాగా చేసి ఎప్పుడు చేస్తారు. ఈసారి ఇంకా వంట అన్న టైం కంటే ఇంకా కొంచెం ముందయింది. ఎందుకంటే వారు అక్కడ ఉండి తొందరగా చేయించారేమో అనిపించింది. గురుగారు ఉన్నా లేకున్నా ఎప్పుడైతే అందరూ బిహేవియర్ ఇలాగే ఉంటది పద్ధతి. ఈసారి గూడా అలాగే ఉంది గానీ వంట విషయంలో మాత్రమే కొంచెం తొందరగా అయింది.
ఓకే అమ్మా. అలాగే ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహణలో కొంచెం ఇబ్బంది అయ్యిందమ్మా. వర్షం అవ్వచ్చు, అక్కడ ప్రదేశం విషయం అవ్వచ్చు, అలాంటి వాటిల్లో గురువు గారు సడన్ నిర్ణయాలు తీసుకున్నారు.
హ్మ్.
కానీ ప్రత్యక్షంగా గురువు గారు రాకుండా ఉండి ఉంటే ఈ అన్న సంతర్పణ ఎలా అయ్యేదమ్మా? ఇబ్బంది వస్తే ఎక్కడ వచ్చేది, మీకు అర్థమయ్యేదా? చెప్పండి అమ్మా.
నైటు జూమ్ కాల్ చెప్పినప్పుడు గురువుగారు ఉదయం వాతావరణ విషయంలో కొంత తేడా వస్తది. తర్వాత అంతా నేను చూసుకుంటా అన్నారు. ఉదయం మనం అక్కడికి వెళ్ళాలని తయారైతునేసరికి చూసేసరికి వర్షం ఉంది. గురుగారు నైట్ చెప్పినట్లే అయితుంది. నేననుకున్నా వారు చూసుకుంటారు ఈ వర్షం మన టైంకైతే ఏముండదు అని అనుకున్నా. అనుకున్నట్లే ఆ వర్షం ఆ టైంకి అయిపోయింది. ఆ ప్లేస్ విషయం అంటే ఇంగ అది ఎక్కడ ఇలా ఉంటారు కదా దుష్ట శక్తులు ఎక్కడో అక్కడ. వీళ్ళు అన్నీ చేసుకునేది. దాన్ని కూడా గురువుగారు చూసుకొని దాన్ని కూడా చేశారు. గురువుగారు లేకుంటే ఇప్పుడు ఇంకా కార్యక్రమం 4 గంటలకు స్టార్ట్ అయింది. గురుగారు రాకుంటే 6 గంటలకు అలా లేట్ అయ్యేది కొంచెం. వారు అక్కడ ఉండబట్టి దాన్ని కంట్రోల్ చేసి సమయానికి దాన్ని చేయగలిగారు. లేకపోతే మనం సాధకులం కాబట్టి అంత తొందరగా మళ్ళీ మాట్లాడడం, వాళ్ళతోని చేయడం కుదరకపోయేది. గురువుగారు ఉండబట్టి కంట్రోల్ చేసి టైంకి స్టార్ట్ చేశారు.
ఓకే. ఎక్కడైనా 11 లోపు అన్ని అంటే వంట సామాగ్రి క్లీనింగ్ కూడా పూర్తయిన అన్న సంతర్పణ కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయమ్మా? ఎందుకు అంత త్వరగా పూర్తి అయిందో చెప్పండమ్మా.
అంటే ఎక్కడనంటే నేనైతే ఎక్కువ రాలేదమ్మా. ఇక్కడైతే అందరూ సాధకులు అంటుంటే విన్నాను ఇంత తొందరగా అయిందని. అంటే ఇంకా గురువారు అక్కడ ఉండి చేశారు అంతే. ఇక దానికి మళ్ళీ మనం ఎందుకు అయిందని ఆన్సర్ మనకు రాకూడదు. వారు అంతటి వారు వచ్చి అక్కడ ఉన్నప్పుడు అది జరుగుతది, అలాగే జరుగుతది. ఇంకా దానికి మనం క్వశ్చన్ వేయకూడదు. వాళ్ళు ఉండబట్టే అయింది.
ఓకే అమ్మా. అలాగే గురువు గారితో పర్సనల్ గా మాట్లాడిన తర్వాత మీ అనుభవం ఏంటమ్మా? ఎలా అనిపించింది మీకు?
గురువు గారితో మాట్లాడినప్పుడు ఫస్ట్ ఇవన్నీ సమస్యలు నేను ముందే చెప్పాను వారికి. వారు నాకు ప్రతిసారి సొల్యూషన్స్ చెప్తున్నారు. ఈసారి కూడా అదే అడిగేసరికి అన్నారనమాట, అమ్మ ఫస్ట్ నువ్వు అడగాల్సింది అది కాదు, నువ్వేందో నువ్వు తెలుసుకొని. గతంలో కూడా చెప్పారు నువ్వేంటో నువ్వు తెలుసుకో అని. ఇప్పుడు అది చెప్పేసరికి మైండ్లో అదే ఫిక్స్ అయిపోయింది. గురువుగారు నాకు చెప్పారంటే నాలో కూడా ఏదో ఉంటది కదా, అందుకే నన్ను తెలుసుకోమన్నారు కదా, అందుకే ఆ మార్పు ఏదో తెచ్చుకోవాలని గురువుగారి మాటల ద్వారా నేను నేర్చుకున్న అనుభవం అమ్మ అది. ఈసారి అది నేను గురువుగారు చెప్పినందుకైనా ఆ మాట అది సరిదిద్దుకొని నెరవేర్చుకోవాలి. అన్నీ నీకు బాగానే ఉన్నాయి, అదొకటే నేర్చుకున్నప్పుడు అదొకటే మైనస్ ఏమో, అందుకే నాకు వారు మరీ మరీ చెప్పారేమో. కానీ ఇది నచ్చిందమ్మ, గురువుగారు ఒక్కొక్కరిని పర్సనల్గా ఇలా చూసి మాట్లాడడము, మన సమస్యలు ఏందో వినడము, దానికి సొల్యూషన్ ఇవ్వడము, ఇంకా దేవుడు వచ్చి అక్కడ కూర్చొని చెప్పినట్టే అనిపించింది నాకైతే.
ఓకే అమ్మా, మంచిది. అలాగే జూమ్ మీటింగుల్లో దేవతా దర్శనాలు గురించి చెప్పారు కదా, మీకు ఎలాంటి దర్శనాలు కలిగినాయో కొంచెం చెప్పండి అమ్మా.
దర్శనాలంటే నైట్ జూమ్ మీటింగ్లో అన్నప్పుడు గురుగారు అన్నారు, పాల పొంగులో విఘ్నేశ్వర స్వామి అమ్మవారు నెక్స్ట్ కనిపిస్తుందని చెప్పారు. నేను అనుకున్న పాల పొంగులో అసలు వీళ్ళు ఎలా కనిపిస్తారు, ఇది కంపల్సరీ రేపు నేను చూడాలి అని అనుకున్నాను. అదే విధంగా వాళ్ళు ఎట్లా అన్నారో అసలు పాలు వాళ్ళు కలుపుతుంటే మన సాధకులు మొత్తం పాల గిన్నె చుట్టే నించున్నారు. ఫస్ట్ అమ్మవారు త్రిశూల రూపంలో కనిపించారు. తర్వాత వాళ్ళెవరు త్రిశూల రూపం తర్వాత బేతాళుడు కనిపించాడు ఫస్ట్. తర్వాత అమ్మవారు త్రిశూల రూపం, తర్వాత కాణిపాక గణపతి స్వామి సేమ్ ఇక బయట మనం ఒక విగ్రహం ఎలా చూస్తే ఎలా ఉంటుందో పాల పొంగులో అది చూసిన వారు చెప్పగలుగుతారు, కానీ చూడని వాళ్ళకి మనం చెప్తే ఇది నిజమేనా అనిపిస్తది. కానీ పాల పొంగులో సేమ్ అలాగనే వినాయక స్వామి కనిపించారు. ఇక మళ్ళీ దానికి ఇక అది కళ్ళకు అట్లనే గుర్తు ఉండిపోయింది. ఇది మాత్రం అమోఘమమ్మ. తర్వాత నేను అక్కడ చూసిన దర్శనాలు మాత్రం గురువుగారు ఏమన్నారంటే, మానసాదేవి, వాసుకిదేవి అక్క చెల్లెల రూపంలో వస్తారు. వాళ్ళని చూస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి అన్నారు. వాళ్ళు మరి అక్కడ ఉన్న పీఠ సాధకుల దోషాలు తొలగించడానికి ఏమో పదే పదే వచ్చారు అక్కడికి భోజనం కోసం. గురువుగారు ఒక 3 సార్లు చూశారు. తర్వాత వచ్చి వాళ్ళు ఎన్నిసార్లు వచ్చినా వాళ్ళకు పెట్టండి, ఈ వాళ్ళు అంటే పదే పదే వస్తున్నారు కదా అని అంటే ఎన్నిసార్లు వచ్చినా పెట్టండి అంటే వాళ్ళు ఏంటంటే అన్నిసార్లు రావడానికి మనలో ఏదో దోషం ఉందేమో, అది తొలగిపోవడానికి అన్నిసార్లు అక్కడికి వచ్చారేమో అనిపించింది. ఎందుకంటే శ్రీకాళహస్తి అంటేనే రాహుకేతు దోషాల కోసం వెళ్తాం కాబట్టి ఆ అయ్యవారే అక్కడికి మరి వాళ్ళిద్దరిని పంపించారేమో అనిపించింది. తర్వాత అన్నపూర్ణాదేవి అమ్మవారు కూడా మనకు దర్శనం బాగా ఇచ్చారు. నేను చూసిన వాళ్ళలో బలరామస్వామి దర్శనం చూశాను. తర్వాత దక్షిణ మనం పోగానే మొదటగానే దక్షిణామూర్తి స్వామి దర్శనం జరిగింది. ఇంకా మళ్ళీ నలమహారాజు అందరూ వచ్చారు. కానీ మనము నేనైతే ఆ అన్న ప్రసాదం పెట్టే టైంలో కొంచెం అందరినీ అయితే గమనించలేదు. కానీ నేను గమనించి నా పక్క సాధకులు అడిగేసరికి మాత్రం అందరూ వచ్చారని తెలిసింది. నా అదృష్టం ఇంతవరకు ఉంది, ఇంతవరకు అయితే కనిపించారు. నేను దానికి అనుభూతి, దానికి ధన్యవాదాలు చెప్తున్నా. కానీ దర్శనాలు మాత్రం జరిగినంత వరకు చాలా బాగా జరిగాయి.
ఓకే, మంచిదమ్మా. అలాగే అన్న సంతర్పణ కార్యక్రమం తర్వాత మీ సాధనలో మీరు పొందిన అనుభూతి లేదా అభివృద్ధి ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా.
అన్న సంతర్పణ అవ్వగానే సాధన చేశానమ్మా. చేస్తే నాకు అమ్మవారి కళ్ళు దర్శనమిచ్చాయి. గురుగారు కూడా సాధన ఇంకా పెంచుకోమన్నారు. పెంచుకున్నానమ్మ. నాకు ఎందుకంటే ఏదున్నా జపశక్తి ద్వారానే మీకు పెరుగుతది అన్నారు. అందుకే నేను జపం పెంచుకున్నానమ్మా. అది చెప్పారు కాబట్టి ఇంకా ఖచ్చితంగా చేద్దామని చేస్తున్నామ్మా.
మంచిదమ్మా. అలాగే తోటి సాధకుల నుండి మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా అమ్మా? ఎవరైనా ఏమైనా అంటం కానీ ఏమైనా డిస్టర్బెన్స్ ఏమైనా వచ్చాయా అమ్మా?
అలాంటివి ఎప్పుడు ఎక్కడ జరగవమ్మా. అది అట్లా ఎవరు కూడా ప్రవర్తించరు. అందరూ ఒక కుటుంబం లాగానే ప్రవర్తిస్తారు. వాళ్ళ ద్వారా అంటే మనకేమైనా తెలియకుంటే ఇది ఇలా సరిదిద్దుకో అని చెప్పడమే తప్ప, నువ్వు ఇలా చేస్తున్నావు ఇది తప్పు అని మాత్రం అది ఎక్కడ ఎవరు చెప్పలేదు. ఒకవేళ ఎవరికి ఎవరేమైనా అలా అనిపించినా గానీ అది మనం సరిదిద్దుకోవడానికి చెప్పడమే గానీ దాన్ని ఎవరు తప్పుగా తీసుకోకూడదు. నా విషయంలో అయితే ఎవరు అలా చేయలేదు.
ఓకే అమ్మా. అలాగే పీఠంలోని సాధకుల మధ్య ఏమైనా అభిప్రాయ భేదాలు ఏమైనా ఉన్నాయమ్మా?
నాకు తెలిసైతే ఏం లేవమ్మా. అంతవరకు మా గురువుగారు రానివ్వరు. వచ్చిందంటే అది ఏందో వాళ్ళ తప్పు తప్ప peetham వాళ్ళ తప్పు మాత్రం కాదనుకుంటాను నేను.
ఓకే అమ్మా. అలాగే బయట వ్యక్తులతో peetham సాధకులు వ్యవహరించిన విధానం ఎలా ఉందమ్మా?
బయట వ్యక్తులంటే అన్న సంతర్పణకొచ్చినప్పుడు ఒక్కొక్కలు ఆ భోజనం చేస్తూ ప్రసాదం తీసుకుంటూ వాళ్ళంటున్నారు కదా! బావుంది. ఇది అంటే మన తెలుగు వాళ్ళు గూడా ఉన్నారు గదా! కొంతమంది వాళ్ళొచ్చి మేము హోటల్‌లో తినడానికి వెళ్తుంటే మీరిక్కడ ఇదిలా పెడుతున్నారు. మాకు చాలా ఆనందం అనిపించిందని. అంటే నేను ఏమనుకున్నానంటే అన్న సంతర్పణ కార్యక్రమంలో నేను ముందు రోజు దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు దేవాలయంలో గూడా 3 పూటలు ప్రసాదం వాళ్ళు పెడుతున్నారు. మేము దేవాలయం దగ్గర ఇంత దగ్గరలో పెడుతున్నాము. వాళ్ళు పెడుతున్నారు. మా ప్రసాదం ఇంత టైంకి అయిపోతదా అని ఒక డౌట్ మాత్రం నైట్ నాకనిపించిందమ్మా. ఉదయాన్నే వచ్చిన ఆ ప్రజలను చూస్తే వాళ్ళు ఎంత మంచిగా వస్తున్నారంటే ఇక్కడ మరీ బస్ స్టాండ్ దగ్గరైంది. అందరూ రావడము, ప్రసాదం తీసుకోవడం, తొందరగా అయిపోవడం నాకనిపించింది. దేవుడి మహిమ ఉండబట్టే ఇక్కడ ఇలా జరుగుతుంది. లేకపోతే జరిగేది కాదేమో అని అనిపించిందమ్మా నాకు.
ఓకే అమ్మా. అలాగే బాగా పొద్దున్నే కదమ్మా భోజనం అన్నది. కానీ అంత త్వరగా ఎలా, అంటే అందరూ అంత జనం వచ్చి తిన్నప్పుడు మీకు ఎలా అనిపించింది? ఇంత పొద్దున్నే ఎలా తినేశారు అన్న ఇదేమన్నా అనిపించిందా మీకు?
అది అనిపియడానికి అది మన పీఠంలో అది సాదా ఎప్పుడు అలాగే జరుగుతుందమ్మా. మళ్ళీ మళ్ళీ దాన్ని మనం అనుకోకూడదు. మనం మన peetham తరపున మనము అక్కడ అన్న సమాధాన పెట్టామంటే ఇగ జరుగుతుంది అంతే ఇగ. దానికి మళ్ళీ మనం అనుకోకూడదేమో. ప్రతిసారి ఇలా అనిపిస్తది. మేము ఇంత చేసాము వస్తారా? రారా? అని అనిపిస్తది. కానీ మనం అనుకునేంతనే వాళ్ళు వస్తూనే ఉంటారు. టైము అనుకున్న టైంకి ఇంకా తొందరగా అయిపోవడము. కాబట్టి ఇంగా ఆ విధంగా ఆలోచించడమే మర్చిపోయా.
ఓకే అమ్మా. అలాగే అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వాహకులకు మీరు ఇవ్వవలసిన సలహా ఏమైనా, సందేశాలు ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా.
సలహాలు, సందేహాలంటే నేను చెప్పేదాన్ని అంతటి దాన్నో కాదో తెలియదమ్మా. కానీ వంట చేసే విధానంలో అందరూ ఒకళ్ళకొకళ్ళు బానే తోడ్పడుతున్నారు. రాజేష్ గారు మాత్రం ఆయన వారిలోనే ఇక మళ్ళీ నలమహారాజు ప్రవేశించి వంట చేస్తారేమో. ఇంకా ఇప్పుడు 900 మందికి వంట చేసి పెట్టారు గానీ, ఇంకొక 900 మందికి చెప్పినా గానీ వాళ్ళే ఒక చేయితోని చేస్తారేమో అనిపిస్తది నాకు ప్రతిసారి వారిని చూస్తుంటే. మన స్త్రీ సాధకుల కంటే మగ సాధకులకే వంట కార్యక్రమంలో ఎక్కువ పని ఉంది. వాళ్ళే బాగా చేస్తున్నారు. స్త్రీ సాధకులు మనం ఎంతసేపున్న కూరగాయలు కట్ చేయడం, గిన్నెలు కడగడం ఇంతవరకే. కానీ వాళ్ళు షాప్‌కెళ్ళి తేవడం అవన్నీ వాళ్ళ కోఆర్డినేషన్ అదంతా నాకు నచ్చిందమ్మా. సో మాత్రం వంటలు మాత్రం ఇంగ ఎవ్వరు చెప్పలేరమ్మా. అన్నిటికన్నీ పులిహోర గాని, ఆలు కుర్మా గాని, పెరుగన్నం గాని, పాయసం కానీ, అసలు గురువుగారు నైట్ జెప్తారు. ఇది ఇలా చెయ్యాలి, ఇది చెయ్యాలి, సరి చూసుకోండి, ఇది ఇలా తేడా వస్తుంది అని. వాళ్ళు అక్కడ ఎలా చెప్తారో, ఇక్కడ అన్నీ వాళ్ళు ఒక్కొక్కటి మెన్షన్ రాసుకొని మరీ అవి కరెక్షన్ జేయడము. పెరుగన్నం కాగానే నిమ్మకాయతోని దిష్టి తీయడము, అవన్నీ గురువుగారు ఇన్ని ముందు జాగ్రత్తలు వారికి ఎలా తెలుస్తాయో, ఎలా చెప్తారో, వాళ్ళు చెప్పిన అక్కడ వాళ్ళు చెప్పబట్టి ఇక్కడ మనం ఇవన్నీ కరెక్ట్ చేస్తున్నామేమో నాకనిపిస్తుంది. వంట విషయంలో మాత్రం ఇక అన్నీ అమోఘమమ్మ. ఒకదానికొకటి. ఇంగ అమ్మవారు వచ్చి అక్కడ నించొని చేయించినట్టుగానే ఒకదాని రుచి ఒకదానికి లేకుండా బాగా కుదురుతాయమ్మ. ఇదైతే నేను అనుభవంతోని అక్కడ చూసి చేశాను. ఇంకా నెక్స్ట్ నేను చెప్పవలసింది అంటే గురువుగారు మనము ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎలా ఉంటాయేదో మనకేం తెలియదు. మనం పోకముందుకే 2 రోజుల ముందే అక్కడ ఏ ఏ ప్రదేశాలున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత దూరంలో ఉన్నాయి అన్నీ మనకు చెప్తారు. మాకు కూడా అలాగే గ్రూప్‌లో మెన్షన్ చేశారు. మేము ఒక నలుగురం అనుకోని దగ్గర ప్రదేశాలు అవి కూడా చూసాము. గురువుగారు మెసేజ్ పెట్టకుంటే మాత్రం నేను దగ్గరలో ఉన్న తొండమాడు వెంకటేశ్వర స్వామి గుడి, రామలింగేశ్వర స్వామి గుడి, పుట్టలమ్మ ఎల్లమ్మ, రామపురం డ్యాము, మన కాళీ అమ్మవారి గుడి, ముక్తేశ్వర స్వామి, ఇంకా మన అక్కడ చూడవలసిన ప్రదేశాలలో బావిలో గణపతి ఉన్నారమ్మ. అది నేను వచ్చే రోజు చూశాను. అది కూడా చూడదగ్గ ప్రదేశం. గురువుగారు గ్రూప్‌లో పెట్టకుంటే మాత్రం ఇవన్నీ మేము చూసేవారం కాదేమో. మామూలుగా గుడికి మన అన్న సంతర్పణకొచ్చి వెళ్ళొచ్చే వాళ్ళమేమో. గురువుగారు ఇవి చెప్పేసరికి చూడాలన్న ఒక ఆనందంతోనే అవన్నీ చూసాము. ఇది కూడా మంచి పద్ధతే కదనమ్మా. మనకు తెలియనివి గురువుగారు చెప్పడము. ఇంత అనుభవాన్ని ఇంత మాకు ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి మమ్మల్ని కూడా ఒక భాగస్థులను చేసినందుకు గురువు గారికి, మన అమ్మవారికి, అయ్యవారికి ప్రత్యేక ధన్యవాదాలమ్మా.